నెస్కో స్వచ్ఛంద సేవా సంస్థ సేవలు అభినందనీయమన్నారు మాజీ మంత్రి మల్లాది కృష్ణారావు, అనపర్తి ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy. గ్రామీణాభివృద్ధి, మహిళా సాధికారత కోసం సంస్థ చేస్తున్న కృషి హర్షణీయమన్నారు. తూర్పుగోదావరి జిల్లా పెడమర్తిలో ఏర్పాటు చేసిన త్రీ కే రన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు, మహిళలు, పెద్దలు పాల్గొన్నారు. అనంతరం చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించగా ఎమ్మెల్యే వారికి ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలను అందించారు.
ఈరోజు నెస్కో ఏదైతే అనపర్తికి చెందిన శ్రీనివాస్ రెడ్డి గారు ఇవాళ హైదరాబాద్ లో సెటిల్ అయి నెస్కో అనే ఒక ట్రస్ట్ ని స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా సమగ్ర గ్రామీణ అభివృద్ధి అనే ఒక కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమాన్ని వారు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణాన్ని రక్షించాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలి, అన్ని విధాలుగా గ్రామాల్లో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు కావాల్సి వచ్చినాయో ఆ కార్యక్రమాలను గుర్తించి వాటిని అమలు చేయడం అనే ఒక విధానాన్ని తీసుకుని పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలకు రూపకల్పన చేయడం జరిగింది.